Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బాధతో ఉన్నావా? దిగులుతో ఉన్నావా? ఆందోళన చెందుతున్నావా? ఈ బాధల్లో అందరు నన్ను వదిలిపెట్టారే, నేను అందరి కష్టాల్లో బాధల్లో వారితోనే ఉన్నాను, వారిని ప్రోత్సహించాను, ధైర్యపరిచాను, ఆదరించాను, కన్నీరు తుడిచాను నా శక్తి మేరకు. అయితే ఎవ్వరు నా బాధల్లో లేరే అని బాధపడుతున్నావా? ఉదయకాల సమయంలో దేవుడు నీ బాధను చూసి మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథం 14వ అధ్యాయం 6వ వచనం, బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించెదరు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. అవును, లోకం ఎప్పుడు కూడా బాధపడే వారి ఆలోచన తృణీకరిస్తుంది. బాధపడువారు అంటే లోకానికి వారితో స్పెండ్ చేయాలి టైం అనేటువంటి ఆలోచన రాదు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, లోకం ఒకవేళ బాధపడే వారిని తృణీకరించి పట్టించుకోకపోయినా దేవుడంట యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. నీవు కూడా బాధల్లో బంధువులు వదిలిపెట్టారు, స్నేహితులు వదిలిపెట్టారు, మిత్రులు అందరూ మర్చిపోయారని బాధపడద్దు. నీ ఆలోచనను వారు త్రోసివేసినా, ఒకవేళ నీవు వారికి చేసిన మేలును మర్చిపోయినా దేవుడు నీకు ఆశ్రయమై ఉన్నాడు. ఈ మాటను బట్టి నువ్వు హర్షించాలి, ఆదరించబడాలి, నమ్మాలి, అదే రీతిగా విశ్వసించాలి. దేవుని బిడ్డ ఆ రీతిగా నువ్వు ఉండగలిగితే నిశ్చయముగా ఆయన బాధలలో నీకు ఆశ్రయమై బాధ నుండి విడిపించి గొప్ప చేస్తాడు. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది అయితే బాధపడుతున్నారో వారి బాధను చూచావు, విడిపించండి. అందరూ వదిలిపెట్టారు. ఈ బాధల్లో కష్టాల్లో నీ వారికి తోడై ఆశ్రయమై ఉండి గొప్ప కార్యాలు చేస్తానని వాగ్దానం చేస్తుండగా నీకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you.